ఓం వామదేవాయ నమో జ్యేష్ఠాయ నమో శ్రేష్ఠాయ నమో రుద్రాయ నమః కాలాయ నమో కలవికరణాయ నమో రవికరణాయ నమో బలాయ నమో బలప్రదాయ నమో సర్వభూతాయ నమో మనాయ నమః అఘోరేభ్యో ఘోరేభ్యో ఘోరఘోరేభ్యః సర్వేభ్యో సర్వేభ్యో నమస్తే. అస్మిత్రలోకేభ్యః ఓమాపో విశ్వామయో హస్తాన్ ప్రోక్షేదనాదన మహేరణాయ చక్షుషే యోమశ్రుతమోత్సః తస్మాదే దేవహరాజమతీర్వమాతరः తస్మహార్యమమావో యస్య ఆపోజనాయ నమః. సర్వమంగళమాంగళ్యే
ఏమైంది అయ్యగారు గోత్రనామాలు?
నీలకంఠాయ.
మీరు వచ్చేయండి అమ్మా.
ఓం సద్యో జాతం ప్రపద్యామి సద్యో జాతాయ వై నమో నమః. భవే భవే భవేవాస్వానాం భవోద్భవాయ నమః. ఓం వామదేవాయ నమః. ఓం జ్యేష్ఠాయ నమో శ్రేష్ఠాయ నమో రుద్రాయ నమః. శాలాయ నమో గణవికరణాయ నమో బలకరణాయ నమో మనాయ నమో బలప్రమదాయ నమో సర్వభూతానాయ నమో మనాయ నమః. అఘోరేభ్యో ఘోరేభ్యో ఘోరఘోరేభ్యః సర్వేభ్యః సర్వసర్వేభ్యో నమస్తే సర్వలోకేభ్యః. ఓం సహనా భవతో సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి.
అయ్యగారు, వాటర్ పోయండి, వాటర్ పోయండి, వాటర్ పోయండి, వాటర్.
ఓం ఆపోయిష్టామయోహస్తానవో ఓం ఆపోయిష్టామయోహస్తానవోభ్యసవాసనామహేరణాయ చక్షుషే యోమశివతమోసహస్రభార్యతే హరాభిషాధీర్యోమాతః తస్మాదంగమమాపో సృష్యాయ ఆపో చ శ్రీమన్మహాశ్రీ ఛాయా సోమేశ్వర స్వామినే నమః. ఇది పంచామృతాభిషేకాన్ని సమర్పయామి. శుద్ధోదక స్నానాన్ని. ఓం ఆపో ఇష్టామయోహస్తానవో మహి పుష్పాలు పెట్టండి ఎవరు పూలు. ఓం మిత్రమదే నమః, మిత్రమదామికాయ నమః, ఊర్ధ్వాయ నమః, ఊర్ధ్వలింగాయ నమః, శర్వాయ నమః, శర్వలింగాయ నమః, భవాయ నమః, భవలింగాయ నమః, నారాయణే నమోస్తుతే. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. ఇది ఆనంద శ్రీమంగళ కర్పూర నీరాజనం ప్రధానయామి. అధ నమస్కరోమి.
పునర్జన్మ ప్రాప్తి కాని ఒక్కసారి శివనామాన్ని స్మరిస్తే చాలు. పునర్జన్మ ప్రాప్తి కాని ఒక్కసారి శివనామాన్ని స్మరిస్తే చాలు. కైలాసవాస శంభో కరుణ స్వరూపర శంభో. భక్తులందరూ కూడా స్వామి.
అడిగిండు, లైన్కి వచ్చింది. మీరు అడిగిర్రు ఇట్లా.
ఓం నమః నమస్తే రుద్రమన్యవతో నమః నమస్తే వస్తునమనే నమః హృదయామృతే నమః యాతశివతమా శివం బభూవతే ధనుః.
మీరు పోయి ఒకరొకరు పోయి ఒకరొకరు త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం మీకే కట్టినట్టుంది, మేము ఎవరు కట్టలేము. మీరు చేయకలే కట్టు. శివయ్య అయ్యారు. శివయ్య చెప్తున్నా, ఇవన్నీ కట్టి మీకే.
భక్తజనులందరూ కూడా స్వామివారి నామాన్ని స్మరిస్తూ ఓం నమః శివాయ అని స్మరిస్తూ
రేపు దాకా ఉంచుకోవాలి. చేస్తాం, ఒక్క నిమిషం.
ఉంచుకోవచ్చు, ఇప్పేసుకోవచ్చు, ఉంచుకోవచ్చు, నీ ఇష్టం. ఇక రేపటి వరకు అయితే ఉంచు, కరెక్ట్గా ఖచ్చితంగా ఉంచుకోవాలి. రేపు లాస్ట్గా ఉత్సవం.
మీరు, మీ కుటుంబ సభ్యులు, మన దేశం, మన రాష్ట్రం, మన జిల్లా, మన ఊర్లు బాగుండాలని 4 సంవత్సరాల క్రితం, 5 సంవత్సరాలు జరిగిన కరోనా లాంటి మహమ్మారులు రాకుండా ఆ శివయ్య కాపాడాలని కూడా ప్రార్థిస్తూ, ప్రతి పేదవాడు కూడా సంతోషంగా ఉండాలని స్వామివారిని ప్రార్థిస్తూ, ఈరోజు ఉదయాన్నే నల్గొండకు 2 కిలోమీటర్ల దూరంలో ఉన్న పచ్చల ఛాయా సోమేశ్వర స్వామి ఆలయాన్ని దర్శించుకొని మళ్ళీ ఇంటి కీసర శివాలయానికి దర్శనానికి వెళ్తున్నాం. ముఖ్యంగా తెలంగాణ గర్భగుడిలోని శివలింగంపై పగలు మొత్తం ఒకే స్తంభం మీద నీడపడేలా అద్భుతమైన వాస్తుశిల్పంతో 11వ శతాబ్దంలో నిర్మితమైంది. సూర్యుడు స్థానం మారినా నీడ కదలకుండా ఉండడం ఇక్కడ ప్రత్యేకత. సూర్యుడు ఎక్కడున్నా కదా నీడ మాత్రం ఒకటే దగ్గర ఉంటుంటుంది. ఛాయా సోమేశ్వర స్వామి నిర్మాణ శైలి అంటే ట్రైపాడ్ ఇక్ష్వాకు చోళుల కాలంలో నిర్మించింది ఇది. ఈ త్రికూటాలయం శివుడు, విష్ణువు, బ్రహ్మలు వేరువేరు దిశల్లో ఉంటారు. నీడ గర్భగుడిలోని శివలింగం వెనుక గోడపై పగలు మొత్తం సూర్యరశ్మితో సంబంధం లేకుండా ఒకే స్థానంలో నిరంతరంగా నిలబడుతుంది. వెలుతురు 2 స్తంభాల మధ్య నుంచి ప్రసరించి విలక్షణమైన క్రాంతి ప్రసరణ వల్ల ఈ స్తంభాకారణ నీడ ఏర్పడుతుంది. ఇది 11వ శతాబ్దం ఇంజనీరింగ్ నైపుణ్యానికి నిదర్శనం. 11వ శతాబ్దం దీన్ని పర్యాటక ప్రాంతంగా, అలాగే దేవాలయాలకు లక్షలాదిగా వచ్చే భక్తులకు అన్ని సౌకర్యాలు కల్పించడానికి ఈరోజు అన్ని కార్యక్రమాలు చేపట్టడానికి ఇప్పటికే ఒక మాస్టర్ ప్లాను గతంలో చేసిన అభివృద్ధికి తోడు ఇంకా కూడా అభివృద్ధి చేయడానికి రావడానికి పోవడానికి ఒకటే దారి ఉంది. మొన్ననే ఆర్డీఓ గారు ఇక్కడికి వెళ్ళి పిలిపించి ఇక్కడి నుంచి ఒక ల్యాండ్, ప్రైవేట్ ల్యాండ్, గవర్నమెంట్ ల్యాండే కొద్దిగా ప్రైవేట్ ఉన్నా సరే తీసుకొని ఇక్కడికి వెళ్ళి పోయే భక్తులకు ఇక్కడికి వెళ్ళి పోయే విధంగా అద్దంకి రోడ్డుకు డైరెక్ట్గా ఎక్కే విధంగా అక్కడ ఒక సిమెంట్ రోడ్డు కూడా శాంక్షన్ చేయడం జరిగింది. ముఖ్యంగా నేను కేంద్ర ప్రభుత్వాన్ని కోరేది ఏంటంటే, ఇది 11వ శతాబ్దంలో ఎక్కడ సూర్యుడున్నా ఒకటే దగ్గర నీడ ఉండే దీన్ని ఎంతోమంది విదేశీయులు చాలామంది సందర్శించరు. కానీ ఈ ఆలోచన ప్రపంచ వారసత్వ స్థలాలలో ఉండే హెరిటేజ్ స్థలాలలో దీన్ని చేర్చాలని, వారసత్వంలో గుర్తిస్తే అనేక ముఖ్యమైన ప్రయోజనాలు ఉంటాయి. ఇవి స్థలాలు, సంస్కృతులు లేదా సాంప్రదాయాల పరిరక్షణకు, ప్రచారానికి మరియు అభివృద్ధికి సహాయపడతాయి. అంతర్జాతీయ గుర్తింపు మరియు గౌరవం అంటే యునెస్కో జాబితాలో చేరడం వల్ల స్థలం లేదా సాంప్రదాయం ప్రపంచవ్యాప్తంగా ప్రసిద్ధి పొందుతుంది. ఇది ఈ స్థానిక సంస్కృతి యొక్క ప్రాముఖ్యతను హైలైట్ చేస్తుంది మరియు అంతర్జాతీయ మాధ్యమాలలో ప్రచారం జరుగుతుంది. గతంలో రామప్ప టెంపుల్ కూడా యునెస్కో వాళ్ళు గుర్తించడం జరిగింది. పర్యాటకులు పెరగడంతో పాటు భక్తులు పెరగడం, ఇది ఎవరికి కూడా నిజంగా ఇది ఒక విచిత్రం. ఇది ప్రపంచంలోనే ఒక విచిత్రం ఏంటంటే ఎక్కడ సూర్యుడు ఉన్నా ఒకటే వైపు ఈ 365 రోజులు ఉండడం, ఇది నిజంగా శివుడు నిజంగా వెలిచిన ప్రాంతంగా భావిస్తుంది. దీంతోనే టూరిజం పెరగడం, ఆదాయం పెరగడంతో పాటు భక్తులకు ఈ పట్టణం ఇప్పుడే నల్గొండ మున్సిపల్ కార్పొరేషన్గా ఏర్పడి రేపు కొలువు తీరబోతున్న సందర్భంలో నేను దీన్ని అభివృద్ధి చేయడానికి కంకణం కట్టుకుంటూ దీన్ని పరిరక్షణకు సాంకేతికంగా సైంటిఫిక్ హెల్ప్ కావడానికి కేంద్రాన్ని కూడా అప్రోచ్ అవుతూ వచ్చే మార్చి మొదటి వారం బడ్జెట్ సెషన్ ముందు ప్రధానమంత్రి గారిని, కేంద్రంలో దీనికి సంబంధించిన శాఖ మంత్రి గారిని కలిసి రాష్ట్ర ప్రభుత్వం ద్వారా కూడా దీని యునెస్కో గుర్తింపు వచ్చేలా నా వంతు ప్రయత్నం చేయడమే కాదు, యునెస్కో గుర్తింపు చేసేట్టు చేస్తానని కూడా ఈ శివాలయంకి వచ్చే కోట్లాది మంది భక్తులకు, ఇది ఎందుకంటే గత 30 సంవత్సరాలు రెగ్యులర్గా వస్తుంటాం, దీన్ని ఇంకా కూడా అభివృద్ధి చేస్తూ ఇది ఒక ప్రపంచంలోనే ఇది దేవుని మాయలాగా భావిస్తాం. ఎంతమంది సైంటిస్టులు వివిధ దేశాలకు వెళ్ళి వచ్చిండ్రు, కానీ ఎవరు కూడా దీన్ని ఎక్కడికి వెళ్ళి వస్తుందో ఇప్పటికీ సూచనలు లేవు. అందుకనే దేవాలయాల అభివృద్ధి, విద్య మరియు సాంస్కృతిక మార్పిడి ప్రపంచవ్యాప్తంగా సమానత్వాన్ని ప్రోత్సహిస్తుంది. విద్యార్థులు మరియు పరిశోధకులకు అవకాశాలు కల్పిస్తుంది. స్థానికులకు తమ వారసత్వం గురించి అవగాహన పెరుగుతుంది. అందుకనే ఛాయా సోమేశ్వర స్వామి ప్రత్యేకత ఏమిటంటే, ఇది పానగల్ అనగానే ఛాయా సోమేశ్వరం అంటారు. ఇక్కడ ఎంతోమంది జడ్జెస్, ఐఏఎస్ ఆఫీసర్స్ కానీ ప్రతి పేదవాడు కానీ ఇక్కడ దర్శించుకుంటారు. మీరు చూడండి, ఈరోజు కనీసం 3-4 లక్షల మంది దర్శించుకునే విధంగా దీని అన్ని వసతులు కల్పిస్తూ, గతంలో నేను ఎంపీగా ఉన్నప్పుడు దీని కింద హైవే లేకుండే, ఈ హైవేని కూడా పూర్తి చేయడం జరిగింది. రాబో కాలంలో యునెస్కో గుర్తింపు రావడం ఖాయం. తప్పకుండా కేంద్రంలో స్వయంగా నేనే వెళ్ళి ప్రధానమంత్రి గారిని కలిసి, అందుకనే ఇప్పుడు ఇక్కడ దాని విశేషాలు ఇవన్నీ కూడా పూజా కార్యక్రమాలు కూడా తీయడం జరిగింది. మీరు కూడా ప్రసార మాధ్యమాల ద్వారా దీన్ని అన్నీ కూడా మీకు వాట్సాప్ గ్రూప్లో పంపిస్తాం. దీని చరిత్ర తెలియని వాళ్ళు కూడా మీరు కొంచెం తెలుసుకొని 11వ శతాబ్దంలో ఏ విధంగా దీన్ని వస్తుందో మన ప్రజలకు తెలియజెప్పి, ఇక ఒక టూరిజం పాయింట్, ఆధ్యాత్మిక సెంటరే కాకుండా టూరిజం పాయింట్గా చేయాలన్నదే నా లక్ష్యం. టూరిజం పాయింట్తో పాటు యునెస్కో గుర్తింపు వస్తే మనకు ఎన్ని నిధులైనా వస్తాయి, నిధుల కొరత ఉండదు.
1000 కోట్ల నిధులైనా వస్తాయి. దాన్ని ఆ విధంగా ఈ ప్రాంతాన్ని, పానగల్ల కట్టని, ఇక్కడికి వెళ్ళి ఆ చందనపల్లి డంపింగ్ యార్డుని గ్రామాలు లేని ప్రదేశాలకు షిఫ్ట్ చేసే కార్యక్రమం 3-4 మాసాల్లో పూర్తి చేస్తున్నాను. ఆ చందనపల్లి గ్రామంతో పాటు డ్రింకింగ్ వాటర్ ఇంత ఫేమస్ టెంపుల్ ఉన్నది కాబట్టి చందనపల్లి డంప్ యార్డుని కూడా 3-4 మాసాల్లోనే కొద్దిగా దూరమైనా సరే ఎక్కడ చుట్టుపక్కల గ్రామాలు లేని దగ్గరికి ఆ డంప్ యార్డ్ని మారుస్తూ కిరీటగా శివరాత్రి ముందు నాకు ప్రజలు ఇచ్చిన కానుక, బాధ్యత పెంచిన కానుక, గ్రేటర్ మున్సిపల్ కార్పొరేషన్ గెలిపించిన మా నల్గొండ పట్టణ ప్రజలకు పేరు పేరున చేతులెత్తి నమస్కరిస్తూ ఈ మాత్ర బాధ్యతని ఈ 3 సంవత్సరాల్లో పానగల్ ఛాయా సోమేశ్వరం నుంచే మొదలు పెడుతున్నాం. రేపు ప్రమాణ స్వీకారం తర్వాత అభివృద్ధి కార్యక్రమం వేగవంతం అవుతుంటుంది. ఒక గ్రీన్ నల్గొండ, ఒక క్లీన్ నల్గొండ, చెట్లు పాట్లాడే కారణం. మన దగ్గర టెంపరేచర్ చూస్తే 5 డిగ్రీలు పక్క సిటీల కంటే, పక్క టౌన్ల కంటే ఎక్కువ ఉంటుంది. దానికి ఏ విధంగా చేయాలో నిన్న హైదరాబాద్లో కన్సల్టెంట్తో మాట్లాడినాం. టౌన్ చుట్టూ కానీ కాలనీలలో వెదురు చెట్లు లాంటి పాతితే టెంపరేచర్ 5 డిగ్రీస్ తగ్గుతుంది. ఇంకా కొన్ని చెట్లు ఉన్నాయంట. వాళ్ళ హార్టికల్చర్ వారితో మాట్లాడడం జరిగింది. కలెక్టర్ గారు కూడా ఆ బాధ్యత అప్పచెప్పాను. తప్పకుండా ఈరోజు మరొకసారి మహాశివరాత్రి ముందు ఈరోజు మాకు ఒక దేవుడు వరం ఇచ్చినట్టు మాకు ఒక కానుకలాగా ఇచ్చిండ్రు, మాకు బాధ్యత పెంచిండ్రు. అందుకని ఇలా ఉదయం 3 గంటలకే లేచి ఈ ఛాయా సోమేశ్వరరావుని, పచ్చల సోమేశ్వరరావుని దర్శించుకోవడానికి రావడం జరిగింది. ఈ సందర్భంగా మీ అందరికి కూడా మా మీద నమ్మకం వచ్చినందుకు అందరికీ కూడా నమస్కారాలు.